Hello all, welcome back. Visakha cricket స్టేడియానికి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ గారి పేరు తీసివేసింది. దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా పనులు చేస్తే చంద్రబాబు గారు ఇంత ఎత్తున లేచేటోళ్ళు. ఈయనది సైకో పాలన, సైకో ఆలోచన విధానము, ఈయన మనుషులను గౌరవించడం తెలియదు, అందరినీ కూడా టార్గెట్ చేసి అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, ఈ సైకో పాలన పోవాలి, సైకిల్ పాలన రావాలి అని చెప్పి ఇంతెత్తున ఎగిరి అరిచేటోళ్ళు. ఇప్పుడు ఉన్న పలంగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఎందుకు తీయాల్సి వచ్చింది? ఇదేమి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అయితే కాదు. ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలోనే స్టేడియంకి పేరు పెట్టారు. ఆ తర్వాత మీరు ఒకసారి అధికారంలోకి వచ్చినారు, అప్పుడు ఎందుకు గుర్తు రావట్లేదు మీకు? ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? అంటే ఇప్పుడు అవతలోడు చేస్తేనేమో అది సైకోతనము, మరి మనం చేస్తే ఏమనుకోవాలి? దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు? కడప జిల్లాకు కూడా పేరు మార్చారు, ఓకే, అందులో అంటే ఎంతో కొంత న్యాయం ఉంది. ఎందుకంటే ఇది పురాతన కాలం నుంచి కడప అంటే తిరుమల దేవదేవుడి గడప అని చెప్పి ఒక పేరుంది కాబట్టి ఆ జిల్లా పేరులో వైఎస్ఆర్ గారి పేరుతో పాటు కడప కూడా రీటైన్ చేయాలని చెప్పారు. ఓకే, అందులో అభ్యంతరాలు అయితే లేవు. కడప జిల్లాకు పేరు మార్చడం పూర్తిగా లేదు, కానీ ఆ పేరులో కడప కూడా చేర్చారు కాబట్టి ఈ భక్తుల మనోభావాలు అవి దృష్టిలో పెట్టుకుని సెంటిమెంటల్గా ఎవరు కూడా ఆక్షేపణ అయితే తెలియపరచడం లేదు. ఇప్పుడు వెళ్ళిపోయి ఆ పేరు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? పేరు మార్చినంత మాత్రాన ఒక వ్యక్తి చరిత్రను మీరు హిస్టరీలో నుంచి చింపి పక్కన పడేయలేరు కదా. ఇప్పుడు వైఎస్ఆర్ గారి పేరు అక్కడ లేనంత మాత్రాన మీరు వైఎస్ఆర్ అనే వ్యక్తిని పూర్తిగా ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోంచి తీసివేయలేరు కదా. ఇక్కడ కాకపోతే ఇంకో చోటనే ఉంటుంది. అలాంటప్పుడు మీరు దీన్ని అసలుకి రీజన్ ఒకటి చెప్పి చేస్తే పర్లేదు. ఇట్లా మేము ఏ సంస్థలకు కానీ దేనికి కూడా వ్యక్తుల పేర్లు ఉంచము, తీసేస్తాము కాబట్టి అందులో భాగంగానే ఇది కూడా తొలగించాము అంటే ఎవరికి అభ్యంతరాలు ఉండవు. అలా లేకుండా రాత్రికి రాత్రే రెనోవేషన్ తర్వాత ఆ పేరు ఒక్కటే మాయమైపోయింది. మరి అది ఎందుకు మాయమైపోయింది? అది ఎవరైనా పొరపాటు చేసి యాడ్ చేయలేదా, లేకపోతే ప్రభుత్వ పరంగా జీవో ఇచ్చి తీసేశారా, లేకపోతే ప్రభుత్వంలోని పెద్దల డైరెక్షన్ ప్రకారమే అది తీసివేయడం జరిగిందా? ఇంతవరకు కూటమిలో ఉన్న పెద్దలు మాత్రం ఎవరు నోరు మెదపడం లేదు అది ఎందుకు తీసేయాల్సి వచ్చిందనేది. కానీ మనం అప్పుడైతే ఏ మాటలు మాట్లాడామో అవన్నీ బూమరాంగ్ అయ్యి మళ్ళీ మనకే తగిలే విధంగా ఉన్నాయి. మన సైకో సైకో పాలన, ఆ పాలన, ఈ పాలన అన్నాము, కానీ మనం కూడా అలాగే తయారయ్యాము, అలాగే చేస్తున్నాం, మన నిర్ణయాలు కూడా అలాగే ఉన్నాయి. మరి ఇప్పుడు దీన్ని ఏ విధంగా మీరు అభివర్ణించుకుంటారో చూడాలి. ఇప్పుడు అప్పట్లో వైఎస్ఆర్ గారి జనరంజక పాలన చూసి చెప్పిన పథకాలన్నీ అమలు చేయడము, లేకపోతే రైతులకు ఫ్రీ కరెంట్ ఇవ్వడం కానీ, లేకపోతే వన్ నాట్ ఎయిట్ ఇంప్లిమెంటేషన్ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఇవన్నీ అమలయ్యే తీరు, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ చూసిన తర్వాత అప్పట్లో ఈ మహాకూటమి ఇలా అన్ని జట్లు కట్టి తీవ్రంగా దెబ్బతిన్నారు. అప్పట్లో అంటే విపరీతంగా భయం ఉండేది. Ys Rajasekhara Reddy గారి పాలన చూసిన తర్వాత ఇంకా మనం మళ్ళీ జనాల్లోకి వెళ్ళలేము, జనం మనల్ని నమ్మే పరిస్థితి లేదు అని అప్పుడు భావించారు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయి దాదాపు పదహైదేళ్ళు పైన అయింది, పదహారేళ్ళు అయింది. ఇప్పటికి కూడా మీరు ఆయన పేరు అక్కడ ఉంది అంటే ఇంకా ప్రమాదమని భావిస్తున్నారా? ఆయన లేకపోయినా ఆయన పేరు ఎక్కడ ఉన్నా కూడా అది కూడా ప్రజల్ని ప్రభావితం చేస్తుందని మీరు భావిస్తున్నారా? మీ చర్యలు చూస్తుంటే అలాగే ఉంది. ఒకవేళ మీరు నిజంగా భావిస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలి. అంటే మనము అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నాము, ఎందుకు ప్రజలు మనల్ని విశ్వసించడం లేదు, లేకపోతే ఇప్పటికి కూడా ఇంకా వైఎస్ గారు కానీ లేకపోతే వాళ్ళ కొడుకు పేరు కానీ జనాలు ఎందుకు గుర్తుపెట్టుకున్నారు అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. లేకపోతే ఆ పేరు తీసేయాల్సినంత అవసరం లేదు. ఆయన పేరును చూసి కూడా మీకు ప్రకంపనలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఆలోచించుకోవాలి మనం ఏం చేస్తున్నాం అనేది. కనీసం ఆయన ఏం చేసి ప్రజల్లో ఆ స్థానం సంపాదించాడు అని ఒకసారి మీరు పరిశీలన చేసి మీరు కూడా ప్రజలకు అవసరమైనవి ఏమైనా చేస్తే భవిష్యత్తులో ఇలా ఈ పేర్ల పరంగా రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉండదు. ఎవరి పేరు ఎక్కడున్నా కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కావాలంటే మీ పేరు కూడా అదే స్థాయిలో జనాలు స్మరించుకుంటారు నిజంగా ప్రజలకు మంచి పని చేస్తే. కాబట్టి మీరు ఒక్కసారి ఈ పేర్లు తీసేయడము, ఇంకా తీసేస్తేనే మొత్తం అయిపోతుంది అనుకుంటే భ్రమే. ఒకసారి ఆయన ఏం చేశాడు, ఆయన ఎందుకు ఇంకా ఇప్పటికి కూడా జనాలు ఆయన పేరు మనసులో పెట్టుకున్నారు, ఇంకా ఆయన పేరు చెప్తేనే టక్కున పథకాలన్నీ ఎందుకు గుర్తొస్తున్నాయి, ఇవన్నీ కూడా ఒకసారి పునరాలోచన చేసి మీరు కూడా ఆ స్థాయిలో ఏమన్నా చేయగలిగితే చేయండి, అంతే. అలా చేసినప్పుడు మాత్రమే మనము ఈ ఈ పేర్ల రాజకీయాలు లేకపోతే ఒకరి పేరుకు భంగం కలిగించే విధంగా ఈ చర్యలు తీసుకోవడము ఈ మానేయచ్చు. Okay, see you in my next video. Bye.